china తైవాన్ చుట్టూ తన సైన్యాన్ని పెంచుతోంది. ముప్పై సంవత్సరాల తర్వాత అత్యధిక స్థాయిలో నేవీని ఉపయోగించింది. దీనితో తైవాన్ ప్రాంతంలో టెన్షన్లు పెరిగాయి. china taiwan వేరు అవ్వాలని కోరే వాళ్లు దీని గురించి ఆందోళన చెందుతున్నారు. బీజింగ్ తైవాన్ ప్రత్యేకతను అంగీకరించకూడదని, దేశ రక్షణ కోసం అవసరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. చైనాకు చెందిన తైవాన్ వ్యవహారాల ప్రతినిధి జావో ఫెంగ్లియాన్ తైవాన్ వేరు అవ్వాలని కోరే వాళ్ల గురించి ఆందోళన వ్యక్తం చేశారు. ఆయన china ఇతర దేశాలు తైవాన్ విషయంలో ఇన్వాల్వ్ అవ్వకుండా చూసుకుంటుందని చెప్పారు. తైవాన్ ఈ సమయంలో తమ సైనిక చర్యలను పెంచింది. ఇటీవల తైవాన్ అధ్యక్షుడు లాచిన్ టీ హవాయి మరియు గ్వామ్ దేశాలకు వెళ్లారు. ఇది చైనాకు ఇష్టం లేదు. china తైవాన్ దేశంపై హక్కు తిరస్కరించి సైనిక చర్యలు పెంచి తన అంతరరాజ్య విధానాన్ని చూపిస్తోంది. తైవాన్ ప్రభుత్వం చైనాకు తమ దేశంపై హక్కుని అంగీకరించలేదు. తాజా పరిస్థితి గత చైనా సైనిక చర్యలతో పోలిస్తే చాలా తీవ్రమైనది.